D seven ప్రేక్షకులకు నమస్కారం. APIIC చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ప్రకాశం జిల్లా YSRCP అధ్యక్షుడు శ్రీ జంకె వెంకటరెడ్డి. ఈ సందర్భంగా APIIC చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ప్రకాశం జిల్లా YSRCP అధ్యక్షులు జంకె వెంకటరెడ్డిని మర్యాదపూర్వకంగా రాష్ట్ర నెడ్ క్యాంప్ డైరెక్టర్ తిరుపతి రెడ్డి కలిసి అభినందనలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నెడ్ cap director Tirupati Reddy, civil supplies director Tarubuddi Chandrasekhar Reddy, YSRCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.